Welcome back to the DBMR EduCore SpeakSmart YouTube channel. మనం ఇప్పుడు ఓపెన్ అనే వెర్బ్ తీసుకొని కొన్ని సెంటెన్సెస్ చెప్పుకుందామండి. దానికి కాను నేను తెలుగులో చెప్తాను, దాన్ని మీరు ఇంగ్లీష్లో చెప్పాలి. ఇద్దరు మ్యాచ్ అయినట్టయితే మీకు ఇంగ్లీష్ వచ్చినట్టే. నేను తలుపు తెరుస్తాను.
3, 2, 1.
I open the door. నేను తలుపు తెరుస్తానా?
3, 2, 1.
Do I open the door? నేను తలుపు తెరవను.
3, 2, 1.
I don't open the door. నేను తలుపు తెరవనా?
3, 2, 1.
Don't I open the door? చూశారు కదా, ఇలాంటి వీడియోలు మన ఛానల్లో రోజుకొకటి చొప్పున వస్తూ ఉంటాయి. ఒక వాక్యాన్ని అనేక విధాలుగా ఎలా చెప్పుకోవాలో చూసుకుందామండి. ఇవి ఖచ్చితంగా మీకు 100% యూజ్ఫుల్ అయ్యే వీడియోలు. ఇంగ్లీష్ కోసం ఓ తెగ కష్టపడాల్సిన పని లేదు, ఇలా ఈజీగా స్మార్ట్గా నేర్చుకోవచ్చు. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అదేవిధంగా మరొక వీడియో కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.